కేసీఆర్తో చర్చలు, పార్టీ మారేందుకు మొగ్గు చూపిన కేకే, త్వరలో కాంగ్రెస్లో చేరిక. కేకేతో పాటు మేయర్ విజయలక్ష్మి కూడా, కానీ బీఆర్ఎస్లోనే ఉంటానన్న తనయుడు. కేకేతో పాటు విజయలక్ష్మి కూడా పార్టీ మారబోతా ఉన్నారంటూ రాష్ట్ర దినపత్రిక తీసుకొని వచ్చింది. కానీ తన తనయుడు ఇక్కడ పార్టీలోనే ఉంటా, నేను గులాబీ పార్టీలోనే ఉంటా, కానీ నేను ఎవరి పార్టీ మారే అవకాశం లేదంటూ కూడా చెప్పినటువంటి విషయం. మరి ఇది రాజకీయమా నాటకీయమైనటువంటి పరిస్థితి తెలియదు, కానీ మొత్తానికైతే తనయుడు కూడా అపోజ్ చేసినట్టుగా తెలుస్తుంది. మరో పిటిషన్, తిహార్ జైల్లో ఇబ్బందులు, అధికారులపై సీరియస్ అయిన కవిత, కోర్టులో పిటిషన్ సరైన సౌకర్యాలు లేవంటూ ఆవేదన, రేపు విచారించనున్న న్యాయస్థానం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత లిక్కర్స్ కేసులో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్నారు. అయితే అక్కడ జైలు అధికారుల తీరుపై ఆమె సీరియస్ అయ్యారు. ఈ మేరకు రౌన్ అవెన్యూ కోర్టు ఆశ్రయించారు. జైలు అధికారులు కోర్టు ఇచ్చిన ఆదేశాలను పట్టించుకోవడం లేదని గురువారం పిటిషన్ దాఖలు చేశారు. జైల్లో కవితకు ఇంటి భోజనం, పరుపులు, చెప్పులు, పెన్నులు, బెడ్షీట్స్, పేపర్లు తెప్పించుకునేందుకు కోర్టు వెసులుబాటు కల్పించింది. అయితే జైలు అధికారులు మాత్రం వీటిని అనుమతించడం లేదంటూ కూడా ఏదైతే కోర్టు ఇచ్చినటువంటి వెసులుబాటును జైలు అధికారులు పట్టించుకోవడం లేదు అంటూ కూడా మరోసారి కవితక్క పిటిషన్ వేసినట్టుగా రాస్తుంది. అక్కడ ఆమెకి ఇచ్చినటువంటి పెన్నులు కావచ్చు, చెప్పులు కావచ్చు, ఫుడ్ కావచ్చు, బెడ్షీట్స్ కావచ్చు, బెడ్లు కావచ్చు, ఇంటి భోజనం కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ ఎవరు మన కవితక్కకు వెసులుబాటు కల్పించింది. కాకపోతే ఇక్కడ పట్టించుకుంటలేరంటూ కూడా ఒక కేసు వేయడం, పిటిషన్ వేసినట్టుగా వార్తను రాసుకొని వచ్చారు. రేపు విచారించనున్న న్యాయస్థానం అంటూ కూడా. సిట్టింగ్ ఎంపీ సూసైడ్, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ టికెట్లు ఆశించే వారి సంఖ్య పెరిగిపోయింది. అదేవిధంగా టికెట్ల కేటాయింపు అంశం పాటు అటు పార్టీలకు తలనొప్పిగా మారింది. టికెట్ రాని వారు వెంటనే పక్క పార్టీలో జంప్ అవుతున్నారు. మరికొందరు అధిష్టానం మీద గుస్సా అవ్వడం, రెబల్గా బరిలోకి దిగేందుకు సన్నాహాలు చేసుకోవడం వంటివి చేస్తున్నారు. ఇదంతా రెగ్యులర్ పాలిటిక్స్లో కామన్. కానీ ఒక సిట్టింగ్ ఎంపీ పార్లమెంట్ సభ్యులు రాబోయే ఎన్నికల్లో టికెట్ దక్కలేదని ఆత్మహత్యకు పాల్పడ్డట్టు కోయంబత్తూరు సంబంధించి ఇక్కడ కోయంబత్తూరు సంబంధించినటువంటి ఎప్పుడైనా టికెట్ రాకపోతే వేరే పార్టీలకు పోవాలి, ఈ పార్టీని తిట్టాలి, మళ్ళా లేకపోతే రెబల్గా ఉండాలి, ఆ పార్టీని అయితే మనం గెలిచినా గెలవకున్నా ఆ పార్టీని ఓడగొట్టాలి, ఇదే రాజకీయం. కానీ ఇక్కడ కోయంబత్తూరు సంబంధించినటువంటి సిట్టింగ్ ఎంపీ ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్యకు పాల్పడ్డట్టుగా వార్తను రాసుకుని వచ్చింది. జగన్కు సవాల్, గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను 90% నెరవేర్చామని చెప్తున్న సీఎం జగన్ తాను అడిగే 7 ప్రశ్నలకు సమాధానం చెప్పాలని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సవాల్ విసిరారు. ప్రజాగళం యాత్రలో భాగంగా అనంతపురం జిల్లా రాప్తాడుకు గురువారం నిర్వహించిన రోడ్ షోలో ఆయన మాట్లాడారు. ఈసారి కూటమి అభ్యర్థులను గెలిపించాలని ప్రజలకు సూచించారు. అసమర్థులు అవినీతి పరుని ఇంటికి పంపించాలని కూడా ఒక వార్తను తీసుకుని వచ్చారు. జగన్కి సవాల్. నిజానికి కూడా 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూటమి బీజేపీ జేఎస్పీ టీడీపీ కూటమి గెలవబోతా ఉన్నది. మేము 90% అభివృద్ధి చేసినామంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు నేను 7 ప్రశ్నలు అడుగుతా, దానికి సమాధానం చెప్పగలుగుతావా నువ్వు అంటూ కూడా చంద్రబాబు నాయుడు ఒక సవాల్ని విసిరారు. ఇదే రాష్ట్ర దినపత్రికకు సంబంధించినటువంటి వార్త విశేషాలు. ఇక్కడ దిశ పేపర్ తీసుకుందాం ఒకసారి. కాళేశ్వరం దివాలా అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. తర్వాత బీఆర్ఎస్కు కాంగ్రెస్లోకి కడియం కావ్య బీఆర్ఎస్ ఇద్దరికి ఒకేసారి రాజీనామా, హుటాహుటిన ఢిల్లీకి పయనం. నేడే లాంఛనంగా పార్టీలో జాయినింగ్, పోటీని తప్పుకుంటున్న అధినేత కేసీఆర్. బీఆర్ఎస్ సీనియర్ నేత కడియం శ్రీహరి ఆయన కుమార్తె కాంగ్రెస్లో చేరున్నారు. ఒకేసారి బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి లాంఛనంగా కాంగ్రెస్లో చేరున్నారు. ఇద్దరు హుటాహుటిన గురువారం రాత్రి ఢిల్లీకి వెళ్లారు. కాంగ్రెస్ హైకమాండ్తో శుక్రవారం సమావేశమై పార్టీలో చేరికపై డెసిషన్ తీసుకోనున్నారు. బీఆర్ఎస్ అధినేత ఆ party secretary general Keshavarao Erravalli farm హౌస్లో సమావేశమై కాంగ్రెస్లో చేరినట్టు ప్రకటించిన గంటల్లోనే కడియం శ్రీహరి కావ్య పార్టీ వీడాలని నిర్ణయం తీసుకోవడం గమనార్హం. ఇప్పటికే వరంగల్ పార్లమెంట్ స్థానానికి బీఆర్ఎస్ అభ్యర్థిగా కడియం కావ్యను అధినేత కేసీఆర్ ప్రకటించారు. కానీ పోటీ నుంచి తప్పుకుంటున్నట్టు ఆమె అధినేతకు గురువారం రాత్రి లేఖ రాశారు. వరంగల్ స్థానానికి కాంగ్రెస్ నుంచి ఇక అభ్యర్థిని ప్రకటించకపోవడంతో ఈ నెల 31న ఏసీ అధికారికంగా కడియం శ్రీహరిని క్యాండిడేట్గా ప్రకటించే ఛాన్స్ ఉంది అంటుకున్నది. అంటే మరోసారి స్టేషన్ ఘన్పూర్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. అంటే రాజకీయ నాయకులు ఫస్టే చెప్పాలి, ఏమని చెప్పాలి, ఈడ ఎమ్మెల్యే పదవికి రాజీనామా అయ్యి తర్వాత నువ్వు ఎంపీ పోటీ చేసుకో అని చెప్పాలి. అంటే నువ్వు పిచ్చోళ్ళమా, పబ్లిక్ ఏమైనా పిచ్చోళ్ళా? నువ్వు ఎంపీగా ఓడిపోతే ఎమ్మెల్యే కొనసాగవచ్చు, ఎమ్మెల్యే ఓడిపోతే ఇక ఎంపీగా గెలిస్తే ఎమ్మెల్యేకి రాజీనామా చేయొచ్చు. పబ్లిక్ ఏమైనా పిచ్చోళ్ళ? రెండు రెండు సార్లు ఓటేయనికే మీకు ప్రలోభాలకు కూడా పెడుతుంది, గురి చేస్తూ ఉన్నారా? ఇక్కడ మీరు రాజీనామా చేయాలి కదా, ఎమ్మెల్యేకి రాజీనామా చేసి ఎంపీగా పోవాలి, ఇది నిజం, ఇది చెయ్యాలి. ఒకటేసారి 4 పోస్టులకు 4 సార్లు పోటీ చేస్తా, ఇక్కడ ఒకసారి గెలిచినాక 4 సార్లు పోటీ చేస్తా, ఓడిపోయినా కానీ ఇక్కడ ఎమ్మెల్యే సీట్ అట్లే ఉంటుంది. ఇక్కడ కేశవరావు, ఐకే రెడ్డి, ఇంద్రకరణ్ రెడ్డి, విజయలక్ష్మి గద్వాల, కేశవరావు, కడియం శ్రీహరి, కడియం కావ్య వీళ్ళందరూ కూడా కేసీఆర్కి అన్యాయం చేస్తూ పోతున్నట్టుగా వార్తను తీసుకున్నారు. చెంగిచెర్లలో రోహింగ్యాల మాఫియా దందా, దమ్ముంటే వాటిని అరికట్టండి, ఎమర్జెన్సీని తలపిస్తున్న కాంగ్రెస్ పాలన, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి. నేను చెప్పినా కదన్న ఒకసారి. సంజయ్పై మేడిపల్లి పిఎస్లో కేసు, మరికొందరు బీజేపీ నేతలపై కూడా అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. 8.